హలో అండి, welcome back my channel. ఇవాళ మనం ఈ Sunday special jeera rice అలాగే అందులోకి కాంబినేషన్గా చికెన్ మసాలాని ప్రిపేర్ చేసుకుందామండి. ఈ రెండింటి కాంబినేషన్ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక్కడ నేను ముందుగా చికెన్ని నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. అందులోకి కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం, సరిపడా కారం వేసుకోవాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, జీరా పొడి, గరం మసాలా, కసూరి మేతి 1 టేబుల్ స్పూన్, అలాగే కొంచెం కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ను కూడా వేసుకోవాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆ తర్వాత కొంచెం పెరుగును కూడా వేసుకొని మొత్తం ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం కొంచెం సేపు ఒక గంట పాటు పక్కన మ్యాగ్నేట్ చేసి పక్కన ఉంచుకుందాం. ఆ తర్వాత నేను ఇక్కడ 3 ఉల్లిపాయలు తీసుకున్నాను. వీటిని ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలండి. తర్వాత కొన్ని మసాలా దినుసులు కూడా తీసుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం మనం బౌల్ పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తీసి పక్కన ఉంచుకున్న ఈ మసాలా దినుసులు వేసుకుందాం. ఆ తర్వాత ఉల్లిపాయలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకి ఉల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్, బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఉల్లిపాయలు ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే కొంచెం కారం కూడా వేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకొని మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పక్కన ఉంచుకున్న ఈ చికెన్ని ఇప్పుడు వేసుకుందాం. ఇందులో ఈ చికెన్ వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఈ విధంగా ఒకసారి కలుపుకొని మనం మూత పెట్టేసి ఒక పావు గంట సేపు కుక్ చేసుకోవాలండి. కొంచెం హైలో ఒక 5 నిమిషాలు ఉంచుకున్న తర్వాత ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఒక పావు గంట సేపు కుక్ చేసుకుందాం. ఎందుకంటే ఆల్రెడీ మసాలా దినుసులు అన్నీ వేసాం కాబట్టి అడుగంటుకుంటూ ఉంటుంది కదా, అందుకోసమని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటూ మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలండి. లేకుంటే అడుగంటుకుంటూ ఉంటుంది కదా, అందుకని ఇలా కలుపుకుంటూ ఉండాలన్నమాట. మనము ఇందులో వాటర్ అనేది యాడ్ చేయమన్నమాట. ఆల్రెడీ మనం చికెన్ని 1 అవర్ పాటు మ్యాగ్నేట్ చేసి పక్కన ఉంచాం కాబట్టి మనకి ఆయిల్లోనే ఈ చికెను కుక్ అయిపోతుందండి. మ్యాగ్నేట్ చేస్తే ఆల్మోస్ట్ చికెన్ మనకి త్వరగానే ప్రిపేర్ అవుతుంది. ఇలా మనకి కొంచెం సేపు ఉడికిన తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకుంటూ ఇప్పుడు ఇందులో మనం బాగా సన్నగా తురుముకున్న కట్ చేసుకున్న ఒక టమాటాని వేసుకుంటున్నాను. టమాటాని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవచ్చు, లేకుంటే గ్రైండ్ చేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇందులో టమాటా వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మనం మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు కుక్ చేసుకుందామండి. మనకి ఆ టమాటాలన్నీ కూడా ఇప్పుడు మనం వేసుకున్న టమాటాలు కూడా కొంచెం మనకి ఫ్రై అవ్వాలి కదా, కాబట్టి ఇప్పుడు మూత పెట్టి మనం మళ్ళీ కొంచెం సేపు కుక్ చేసుకుందాం. మనకి అంతా కూడా పర్ఫెక్ట్గా ఉడికినాయి అన్నమాట. మనకి రెడీ అయిపోయిందండి చికెన్, ఆల్మోస్ట్ మనకి ఉడికింది. ఇప్పుడు ఇందులో మనం ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇలా కొంచెం కొత్తిమీర వేసుకున్న తర్వాత లాస్ట్ జస్ట్ కొంచెం పైన అలా గరం మసాలాని వేసుకుందాం. గరం మసాలా ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. ఇలా ఫైనల్గా ఒకసారి అలా గరం మసాలా కూడా వేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం jeera rice కోసం ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం jeera rice కోసం ఒక బౌల్ తీసుకొని అందులో నేను నెయ్యిని కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి కొంచెం వేసుకున్న తర్వాత అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటున్నా. ఇది మనకి హీట్ అయిన తర్వాత జీలకర్రని 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని అలాగే కట్ చేసుకున్న ఈ ఉల్లిపాయలను కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. జీరా రైస్ని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇందులో మనం ఎటువంటి మసాలాలు కూడా యూజ్ చేయమన్నమాట. అలాగే మనం ఈ నెయ్యితో ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఉల్లిపాయల్ని మనం ఈ విధంగా ఫ్రై చేసుకుని ఇందులో జస్ట్ ఊరక ఒక 2 లవంగాలు వేసాను. మనకి ఇలా ఉల్లిపాయలు కూడా ఫ్రై అయిన తర్వాత బాస్మతి బియ్యం నానబెట్టి పక్కన ఉంచుకొని ఇలా వడకట్టుకున్న తర్వాత ఈ బియ్యాన్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. ఈ బియ్యాన్ని మనం ఇలా ఒక 10 నిమిషాలు ఈ నెయ్యిలోనే ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ ఈ బియ్యం కొంచెం సేపు మనం ఫ్రై చేసుకున్న తర్వాత నానబెట్టి ఉంచుకున్నాం కాబట్టి బియ్యము మనకి గెంటెతో ఎలా అలా తిప్పుకుంటూ ఉంటే ముక్కలు అవుతూ ఉంటాయి అన్నమాట. అలా కట్ అవ్వకుండా తిప్పుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకుందాం. నేను ఇక్కడ ఒక బౌల్ రైస్ తీసుకున్నాను. ఒక బౌల్ రైస్కి నేను రెండు గిన్నెల వాటర్ని వేసుకుంటున్నా. వాటర్ పోసుకున్న తర్వాత ఇందులో ఇప్పుడు సరిపడా సాల్ట్ని కూడా వేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్నాక ఇప్పుడు మనం సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి ఇలా కలిదిప్పేసుకొని మూత పెట్టి ఒక 15 నిమిషాలు హైలో కుక్ చేసుకుందాం. తర్వాత మనకి ఇదిగో రైస్ అంతా కూడా మనకి ఇలా ఉడుకుతూ ఉందండి. మధ్యలో ఒకసారి ఇలా తీసుకొని కలుపుతూ ఉండాలి. ఈ విధంగా మధ్యలో ఒకసారి కలుపుకుంటూ ఆ తర్వాత మనం మంటని తగ్గించి కొంచెం మంటని మీడియంగా పెట్టేసుకొని కుక్ చేసుకోవాలన్నమాట. మంటని తగ్గించి కుక్ చేసుకోవాలి. ఫైనల్గా మనకి ఈ రైస్ కూడా రెడీ అయిపోయిందండి. ఎప్పుడైనా సరే మనము ఈ బిర్యానీ కానీ ఎటువంటి రైసెస్ ఏమైనా ప్రిపేర్ చేసుకున్నా మనకి స్టవ్ ఆఫ్ చేసుకున్న ఒక 10 నిమిషాల పాటు కదిలించుకున్నా ఉంటే రైస్ ఇంకా మనకి బాగా పొడి పొడిగా వస్తుందన్నమాట. ఏదైనా వాటర్ ఉన్నా ఆవిరున్నా మొత్తం పోయి నీట్గా వస్తుంది. నేను చేసిన ఈ రెసిపీని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.